ఇవే కాకుండా మొక్క మొలిచిన తర్వాత పైపాటుగా మనం వేసుకోదగిన కలుపు మందులు మనం చూసుకున్నట్లయితే హిట్ వీట్ అని మన మార్కెట్లో దొరుకుతుంది. ప్రాపాక్విజాఫాప్ ప్లస్ పైరిథయోబాక్ సోడియం, ఇవి రెండింటి కాంబినేషన్ మనం రెండు కలుపుకొని 250 మిల్లీలీటర్లు ఎకరాకు, మళ్ళీ అలాగే 200 మిల్లీలీటర్లు ఎకరాకు, లేదా క్విసలోఫాపిథైల్ అనే కలుపు మందు మనకి మార్కెట్లో దొరుకుతుంది. అది 400 మిల్లీలీటర్లు ఎకరాకు మనం కలుపుకొని మనము పంట పైన పిచికారీ చేసుకున్నట్లయితే వరుసల మధ్యలో లేదా మొక్క, ఇది చాలా సెలెక్టివ్ కలుపు మందు అండి. ప్రతి పంటకు ఏమాత్రం హాని కలగకుండా కలుపు మొక్కలు మాత్రమే నిర్మూలిస్తాయి. కాబట్టి పైపాటుగా వాడదగిన కలుపు మందులు అనమాట ఇవన్నీ కూడాను. వీటిని పంటతో కాదు కానీ కలుపు పరిస్థితిని బట్టి వెడల్పాకు కలుపు అయితే 3 నుంచి 5 ఆకుల దశలో ఉన్నప్పుడు వేసుకోవాలి. అలాగే గడ్డి జాతి కలుపు అయితే 2 అంగుళాల వరకే ఎదిగిన సమయంలో ఇవి వేసుకోవాలి. ఇవే కాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూసుకుంటా ఉన్నాం, కలుపు కొంచెం అధికంగానే ఉంది, ఆశించి ఉంది కాబట్టి మరి non selective herbicides glufosinate ammonia అనే నాన్ సెలెక్టివ్ హర్బిసైడ్ ఉంది, లేదా పారాక్వాట్ అనే హర్బిసైడ్ని కూడా మనము లీటర్ పర్ ఎకరాకు 1 లీటర్ చొప్పున మనము వీటిని వాడుకోవచ్చు. కాకపోతే స్ప్రే చేసేటప్పుడు తగు జాగ్రత్తలు మనం పాటించాలి. స్ప్రేయర్కి మనము ఒక గరాటను తగిలించి నేల పైననే, అంటే కలుపు మొక్కల పైననే పడేలాగాను, మరి అలాగే ప్రతి పంట పైన పడకుండా మనం స్ప్రే చేసుకున్నప్పుడు వరుసల మధ్య ఉన్న కలుపును మనం సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చండి.